హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను ఒక సింపుల్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. మనం dress కి అలాగే బ్లౌజ్కి వెనకాల థ్రెడ్స్ కట్టుకుంటాం కదండి, ఆ థ్రెడ్స్కి సంబంధించి ఒక చిన్న డిజైన్ అయితే చూపిస్తున్నాను. సింపుల్గా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి.
నేను అలాగా 2 కలర్స్ తీసుకున్నానండి. ఒకటి రెడ్, అలా గ్రీన్ కనిపిస్తుంది కదా. రెండు సైడ్లు కూడా అలాగా 4 ఇంచులు అనేది ఉండాలి. చూసారు కదా, సేమ్ అది కూడా అలాగే 4 ఇంచులు అనేది ఉండాలి. ఇప్పుడు నేను ఎలా మడత పెట్టి కుట్టాలి అనేది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, సేమ్ అలా ఉండాలి. 4 ఇంచులు అనేది ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఎలా మడతేస్తున్నాను చూసారు కదా, ఆ ఒరిజినల్ అనేది ఆ పై వైపున ఉండాలండి. మనకి లోపలేమో అలాగా తిరగలు అంటారు కదా, అది లోపల పక్క ఉండాలి. సేమ్ గ్రీన్ ఏమో నేను కింద పెట్టాను, తర్వాత రెడ్ కూడా సేమ్ అలాగా మడత వేయాలండి. చూస్తున్నారు కదా, సేమ్ అలా మడత వేసేసి నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది మీరు పూర్తిగా చూస్తే అలాగ అర్థమవుతుంది. సింపులేనండి, చాలా సింపుల్ డిజైను. అది రెడ్ అనేది కొంచెం కింద వరకు పెట్టాలి, ఆ గ్రీన్ అనేది కొంచెం కనిపించాలి. చూసారు కదా, నేను ఎలాగో చూపించానో సేమ్ అలాగనేది స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసేసుకొని మనకి ఇంకా థ్రెడ్ ఉంటుంది కదా, మనకి బ్లౌజ్కి కానీ అలాగే డ్రెస్ కానీ థ్రెడ్స్ ఉంటాయి కదా, ఆ థ్రెడ్ తీసుకొని ఎలా కుట్టాలనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. అలా నీట్గా కట్ చేసుకుంటే నీట్గా బాగుంటుంది, దారాలు అవి రాకుండా. సేమ్ అలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను థ్రెడ్ తోటి ఎలాగ కుట్టాలి అనేది చూపిస్తాను. అలా మధ్యకే మడతేస్తే మనకి కరెక్ట్గా అనేది వస్తుంది. చూసారు కదా, అలా మధ్యకి మడతేసేసి అలా గ్రీన్ కాబట్టి నేను గ్రీన్ది తీసుకున్నాను. చూస్తున్నారు కదా, సేమ్ అలాగా మధ్యకి ఒకసారి మడత వేసి నీట్గా అది హోల్డ్ అయిందో లేదో చూసుకోవాలి. తర్వాత అలాగా మళ్ళీ ఇంకో మడత అనేది వేయాలి. సేమ్ అలాగ మడత వేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి అనేది మడత వేసుకోవాలి. మడత వేసుకున్న తర్వాత ఇంకా అలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఎందుకంటే కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి కుట్టు అనేది సరిగ్గా పడదండి. కొంచెం నిదానంగా చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, అయిపోయింది. ఈ డిజైన్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అలా కట్ చేసుకొని మళ్ళీ నీట్గా దారాలు ఏమన్నా ఉంటే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా దాన్ని తిరిగేస్తే సరిపోతుంది. చూసేయండి, తిరిగేసిన తర్వాత చిన్న డిజైన్ అయితే సింపుల్గా బాగుంటుంది. చూసారు కదా, అలాగా నేనైతే రెండు స్టిచ్ చేశాను. అలా రెండు అనేది మీరు ఇప్పుడు చూసేయండి. ఆకులాగా చిన్న డిజైన్ అండి. Okay friends, thank you for watching.